ఈరోజు Puneలో షివర్బెల్ అనే రెస్టారెంట్కి వెళ్ళాము. నేనేమో మహారాష్ట్ర వాళ్ళ బ్రేక్ఫాస్ట్ స్పెషల్ misalpav తీసుకున్నాను. Misalpav అంటే కొంచెం స్పైసీగా ఉంటుంది. ఇక్కడ వాళ్ళు ప్రతిదీ బ్రెడ్తో తినడం బాగా ఇది కదా, నేను కూడా తీసుకున్నాను. బేసిక్గా నాకు చాలా ఇష్టం, కొంచెం స్పైసీ ఉంటుంది, చాలా బాగుండింది. చూడండి, వాళ్ళు మజ్జిగ కూడా ఇచ్చారు ఒకవేళ కారం ఎక్కువైతే అని అని చెప్పి. మా ఆవిడ మాత్రం నేను వడాపావు తింటాను అని అని చెప్పింది. వడాపావు తీసుకునింది. చూద్దాం ఎలా తింటుందో. చూడండి, ఆ కారం వేసుకుంటుంది. అది బేసిక్గా మనకుండే కొబ్బరి పొడి లాంటిదే, అంత స్పైసీ ఏమి ఉండదు. చూద్దాం ఎలా ఉంటుందో. పచ్చిమిరపకాయ తినమంటే నేను తిన్న బాబు అని అడేసింది. పెద్దగా నచ్చినట్టు లేదు. చూడండి, ఆ ఎక్స్ప్రెషన్ చూస్తే మీకే తెలిసిపోతుంది. ఇంక ఇదంతా కాదులే అని చెప్పి అమ్మ కొడుకు ఇద్దరు పొడి ఇడ్లీ తెచ్చుకున్నారు. సుమారుగా ఉంది, కాకపోతే చెన్నైలో మేము తీసుకునే పొడి ఇడ్లీ అంత గొప్పగా ఏమీ లేదు. బాగా మిస్ అయితే అయిపోతున్నామండి ఫుడ్ చెన్నైది. ఏదో ఒకటి చూద్దాం.